మానుకొని మారు మనసు పొంది ప్రభువుకి ప్రార్థన చేయి. నీ తప్పిదాన్ని ఒప్పుకో, నీ చెడుతనాన్ని మార్చుకో, డబ్బుతో ఏదైనా దేవుని దగ్గర కొనుక్కుందామని నీ ఆలోచన మానుకో, అదనమాట. కాబట్టి మనుషుడు తన భౌతికమైన ధనం మీద ఆధారపడుకోకుండా దేవుని మీద ఆధారపడాలా. తన ఆలోచనలో మార్పు జరగాలి, అది సమాచారం. హృదయము భావోద్వేగాలకి నిలయం, అది. మనస్సు ఆలోచనలకు నిలయం. అది చెడు ఆలోచన అయినా మంచి ఆలోచన అయినా ఎక్కడ పుడుతుంది? అది మనసులో పుడుతుంది.
హృదయంలోనే.
అయితే గ్రంథంలో మనస్సు హృదయం రెండు పర్యాయ పదాలుగా ఉపయోగింపబడ్డాయి. మంచి పుట్టేది అక్కడే, చెడు పుట్టేది కూడా అక్కడే. మార్పు జరగాల్సింది ఎక్కడా? నీ మనసులో మార్పు, నీ ఆలోచనలో మార్పు జరగాల. అది మారు మనసుకు సూచన. అది అది దేవుడు అంగీకరించే మారు మనసు. నీ ఆలోచనలు మారలేదు, నీ ప్రవర్తన మారలేదు, నీళ్ళల్లో మాత్రమే మునిగి వచ్చావు. అందరు మునిగితే నువ్వు మునిగావు. ఆశ్చర్యకరమైన కార్యక్రమాలు నీకంటే గొప్పగా పిలుపు చేస్తుంటే నమ్మావు, అంతేగాని నిజంగా నీ హృదయం మాత్రం మారు మనసు పొందలేదు అని చెప్పేశాడు అనమాట. చూద్దాం కింది వచ్చిన వాళ్ళు అంటున్నాడు కిందికి, మారు మనసు అని మనం మాట్లాడినప్పుడు దేవుడు అంగీకరించే మారు మనసు అయి ఉండాలి. అది కింద వచనంలో పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. ఎనిమిదో అధ్యాయము ప్రత్యేకించి ఇరవై ఒకటో వచనంలో, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు.
ఈ కార్యమందు నీకు పాలు లేవు. కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని మారు మనసు నుండి ప్రభువును వేడుకొనుము.
కాబట్టి ఈ చెడుతనమును మానుకొని మారు మనసు నొంది ప్రభువును వేడుకొనుము, ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడును.
ఒకవేళ నీ హృదయాలు క్షమింపబడను.
అదనమాట.
నీవు ఘోర నీవు ఘోర
చెడుతనాన్ని మానుకుంటే అది మారు మనసుగా స్వీకరిస్తాడు దేవుడు. చెడుతనాన్ని జరిగించుకుంటూ మారానని చెప్పుకునే ఈ మారు మనసు మనుషులు ఒప్పుకుంటారేమో కానీ దేవుడు ఒప్పుకోడు. అది వచ్చింది గొడవ. నువ్వు మారావని ఒప్పుకోవాల్సిందే దేవుడు. ఎందుకంటే ఆయన నీకు నాకు పరలోకం ఇచ్చేది, మనుషులు కాదు. నువ్వు వెళ్తున్న నీ దగ్గర నువ్వు వాక్యం వింటున్నావే సువార్థికుడు కాదు, నువ్వు వెళ్తున్న సంఘం కాదు, సంఘం పెద్ద కాదు. పరలోకాన్ని ఇచ్చేది దేవుడు. మనుషుల మెప్పు కంటే దేవుని మెప్పు మనుషుడు కోరుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనుషుడు మెచ్చుకుంటే ఏమొస్తుంది నీకు? ఆ కొద్దిసేపు నువ్వు ఉప్పొంగొచ్చేమో కానీ ఆ తర్వాత నీ మెప్పు పనికిరాదు. మెప్పు అది నిత్య జీవనం సంపాదించలేని మెప్పు. ఏం మెప్పు అది?
నిప్పు ఉప్పు అవుతుంది.
కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకో. అప్పుడు అంటున్నాడు ఇరవై రెండవ వచనంలో, కాబట్టి.